అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం డబ్బులు రానిళ్ళు ఈ పత్రం సచివాలయంలో ఇస్తే మీకు డబ్బులు అయితే వేస్తారండి. ఆ పత్రం ఎక్కడ దొరుకుతుంది, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎవరికి ఇవ్వాలనే వివరాలు అన్ని వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అలాగే పత్రం కూడా అందులో ఉంటుంది. చక్కగా అందులో జాయిన్ అవ్వి డౌన్లోడ్ చేసుకోండి. చూడండి, ఇక్కడికి వచ్చాక గ్రామ వార్డు సచివాలయం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తల్లికి వందనం గ్రీవియన్స్ ఫారం అని ఉంది. ఓకే, ఈ ఫారం నేను కావాలంటే మీకు మన వాట్సాప్ ఛానల్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఆల్రెడీ నేను ఇచ్చేసాను. ఇది పూర్తి అయిన తర్వాత వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. కంగారు పడిపోయి వెళ్ళిపోకండి, మీకు ఏం అర్థం కాదు. సో ఇది ఎలా పూర్తి చేయాలంటే ముందు గ్రామ సచివాలయం పేరు, మీ ఊరు సచివాలయం పేరు తెలుసు కదా మీ ఊరు, అది రాయండి. ఇక్కడ సచివాలయం కోడ్ అని ఉంది. ఈ కోడ్ మీరు సచివాలయంలో చెప్తారు, లేదా మీరు ఎలా చెక్ చేసుకోవాలంటే మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి NBM application search అని వస్తే మీకు చేయూత స్టేటస్ అని వస్తుంది. అక్కడికి వచ్చిన తర్వాత మొదటిగా తల్లికి వందనం, date, Aadhaar card, captcha enter చేసి OTP enter చేస్తే మీకు ఇక్కడ మొత్తం డీటెయిల్స్ ఎవరి పేర్లు ఉన్నాయని రావడం జరిగింది. ఇక్కడ చూడండి, సెక్రటేరియట్ కోడ్ అని ఉంది చూసారా? ఇక్కడ నా చెయ్యి గుర్తు ఏదైతే ఉంది ఇక్కడ చిన్న డాట్ వస్తుంది. ఈ కోడ్ మీరు అక్కడైతే రాయాల్సి అయితే ఉంటుంది. సో కోడ్ ఇక్కడ రాసిన తర్వాత మీ ఊరు మండలం, మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లా, గుంటూరు లేకపోతే జిల్లాలు మారిపోయినాయి కదా, అంబేద్కర్ కోనసీమ జిల్లా, అలాగా. దరఖాస్తుదారుని పేరు, ఎవరైతే తల్లి ఉంటారో ఆ తల్లి ఇక్కడ రాయాలి. అలాగే సమస్య ఏంటనేది క్లుప్తంగా రాయాలి. ఆ సమస్యలు ఏమేంటి ప్రభుత్వం చెప్పింది కూడా నేను చెప్తాను. గ్రీవియన్స్ టైప్ అంటే not credited money అని రావాలి. ఇక్కడ బెనిఫిషరీ సాటిస్ఫైడ్ అంటే నో అనాలి. బెనిఫిషరీ మొబైల్ నెంబర్ అంటే ఇక్కడ మొబైల్ నెంబర్ ఇవ్వాలి. అలాగే మదర్ ఆధార్ నెంబర్ ఉంది అంటే ఎవరైతే తల్లి ఉన్నారో వారి ఆధార్ నెంబర్ ఎక్కడ ఇవ్వాలి. అలాగే ఏ పిల్లోడికో ఏ పిల్లకు డబ్బులు రాలేదో ఆ యొక్క పిల్లోడి యొక్క ఆధార్ నెంబర్ ఇక్కడ ఇవ్వాలి. ఇక్కడ చైల్డ్ ఐడి అని ఉంది. ఈ ఐడి మీకు స్కూల్ రికార్డులో దొరుకుతుంది, లేదా ఎక్కడ దొరుకుతుంది కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. మీకు సచివాలయంలో వెల్ఫేర్ లాగిన్లో తల్లికి వందనం సంబంధించినటువంటి లిస్టు సచివాలయం వెల్ఫేర్ లాగిన్లో రావడం జరిగింది PDF. అందులో మీకు విద్యార్థి ఐడి అని ఉంటుంది చూడండి. మీకు PDF కూడా ఇస్తారు వాళ్ళు, లేదా ప్రొవిజనల్ ఎలిజిబుల్ సర్టిఫికేట్ అని ఉంటాయి అక్కడ వాళ్ళ లాగిన్లో. అక్కడ ఎవరు స్టూడెంట్ అయితే వాళ్ళ స్టూడెంట్కి ఇన్ని నెంబర్లతో కలిపిన ఐడి ఉంటుంది, స్కూల్ స్టూడెంట్ ఐడి అనమాట. ఈ నెంబర్ని బట్టి కూడా మీరైతే ఇక్కడైతే మీరైతే ఆ స్టూడెంట్ ఐడి అయితే ఇక్కడైతే వేయొచ్చు అనమాట. అక్కడ అలాగే రైస్ కార్డ్ నెంబర్, మనకైతే రేషన్ కార్డు ఉంది అది. అలాగే బెనిఫిషరీ ఆధార్ నెంబర్, అలాగే మదర్ ఎవరైతే ఉంటారో 2 సార్లు అడిగారు, సో 2 సార్లు ఇవ్వచ్చు. క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అన్నారు, ఇది ఇవ్వచ్చు లేకపోతే ఇవ్వకపోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే ఇది డైరెక్ట్గా ఇచ్చారు కనుక మనకి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఓకే, ఇక్కడ దరఖాస్తుదారుని సంతకం, అలాగే సంతకం ఎవరిదైతే ఉంటారో వాళ్ళది ఇక్కడైతే మీరు చేయాల్సి ఉంటుంది. WA అంటే ఇది సచివాలయం వాళ్ళది. ఈ సంతకం ఎవరిదనేది మీరు సచివాలయ సిబ్బందిని అయితే అడగాలి. సో ఇవన్నీ కూడా ఫిలప్ చేసి మీరు ఇచ్చినట్టు మీకు ఇవ్వడం రావడం జరిగింది. సో ఇక్కడ మీకు ఏదైనా ప్రాబ్లం ఉందో ప్రభుత్వం తెలియజేసి చూడండి. ఏజా, Child eligible but details not found in eligible and ineligible list, అంటే విద్యార్థి ఎలిజిబులే కానీ లిస్ట్లో మాత్రం పేరు రాలేదు. అలాగే children mother have not rice card, అంటే వారికి రైస్ కార్డు లేదు ఇద్దరికి, పిల్లలు ఇద్దరికి, అలాగే తల్లికి. అలాగే children mother not in same household, అంటే ఒకటే రేషన్ కార్డులో వాళ్ళిద్దరు లేరు. అలాగే children mother were not same in rice card, వాళ్ళిద్దరూ ఒకే రైస్ కార్డులో లేరు, ఒకే హౌస్ హోల్డింగ్లో లేరు. అలాగే మదర్ గార్డియన్ అలాగే అందరూ ఒకే ఆధార్ కార్డు కలిగి ఉన్నారు, అంటే తల్లి ఆధార్ కార్డులో పిల్లోడు ఉన్నాడు, అలాగే ఎవరైతే గార్డియన్ ఉన్నారో వాళ్ళ దాంట్లో కూడా ఉన్నారు. అంటే కొంతమంది భార్య భర్తలు విడిపోయిన వాళ్ళు ఉంటారు కదా, అలాగా. అలాగే children mother guardian not in household, అంటే వాళ్ళ ముగ్గురు కూడా రేషన్ కార్డులో ఒక దాంట్లో లేదు. కొంతమంది ఎలక్ట్రిసిటీ బిల్ ఎక్కువ వచ్చింది, కొంతమందికి eligible but not come for eKYC, చాలామంది ఈకేవైసీ చేసుకోలేదు అంటే బ్యాంక్ అకౌంట్లో. అలాగే కొంతమంది 4 వీలర్స్ కార్లు ఉన్నాయి, అలాగే ల్యాండ్ ఎక్కువ ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ ఉంది, invalid mother guardian Aadhaar card నెంబర్లు ఉన్నాయి. అలాగే చాలామంది ఫాదర్ డెత్ అయిపోయారు, మదర్ డెత్ అయిపోయారు, కొంతమందికి రైస్ కార్డు లేదు, కొంతమంది guardian wrong house holding mapping అయితే ఉన్నారు. అలాగే కొంతమందికి ఆధార్ కార్డులు సరిగ్గా లేవు, కొంతమందికి గ్రామాల్లో పట్టణాల్లో పొలాలు ఎక్కువ ఉన్నాయి. ఈ డీటెయిల్స్ అన్నీ నేను మీకు అక్కడ ఇవ్వడం జరిగింది. మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఇది ఎక్కడ తెలుస్తుంది అంటే మనకి ఈ యొక్క ఎన్బిఎం అప్లికేషన్లో ఇక్కడ తెలుస్తుంది. మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఎలిజిబుల్ అంటే డబ్బులు పడతాయి, కానీ ఇక్కడ కరెంటు యొక్క ఏవైతే ఎందాక చూపించాను కదా ఆప్షన్స్, అది కూడా నేను అందులో ఇస్తాను, అది చెక్ చేసుకోండి. అందులో కానీ మీరు లేకపోతే డబ్బులు అయితే మీకు పడవన్నమాట. సో అప్లికేషన్ ఇవ్వండి, మనకి 26వ తేదీలో కల్లా డబ్బులు పడతాయి. ఒకవేళ మన అప్లికేషన్స్ మరలా పెట్టుకుంటే మనకి జూలై 5న మరలా డబ్బులు వేయడం జరుగుతుంది. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.